అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా రోజు ఏదో ఒక విషయం అనేది బయటకు వస్తూనే ఉంటుంది. సో ఇక్కడ ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి కరప్షన్ కానివ్వండి, ఎమ్మెల్యేల పనితీరు పట్ల కానివ్వండి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బందులు తెస్తూ ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు గారే ఆయన చేయించుకున్నటువంటి సర్వేలో నలభై ఎనిమిది ఎమ్మెల్యేలు ఫుల్ కరప్టెడ్ మైండెడ్లో ఉన్నారంట. రోజు వాళ్ళు కరప్షన్ చేయడమే, దొరికిన కాడికి దోచుకునే విధంగా ఎమ్మెల్యేల పనితీరు ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరినీ కూడా మందలించినట్టుగా కనబడుతోంది. సో అలాగే ఏదైతే తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం అని ఆయన పిలుస్తారు. సో ఆయన దేవాలయంలో ఏదో ఒక సంఘటన అనేది బయటపడుతూనే ఉంటుంది. సో తిరుపతి తొక్కిసలాట్లో ప్రాణాలు కోల్పోవడం కానివ్వండి, సో అలాగే అక్కడ గోవులు చనిపోవడం కానివ్వండి, ఇలా రకరకాలైనటువంటి పరిస్థితులు తిరుపతి దేవస్థానంలో ఈ మధ్యకాలంలో కనబడుతోంది. సో అలాగే ఏదైతే తిరుపతి దేవస్థానంలో పనిచేసేటటువంటి ఉజ్ వీళ్ళు ఎవరైతే కార్మికులు కానివ్వండి, వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళు అందులో కొంతమంది తిరుపతి దేవస్థానం పరిధిలోకి వచ్చేటటువంటి కొండపై వాళ్ళు మాంసాహారాన్ని తింటున్నట్టుగా సోషల్ మీడియాలో ఒక వీడియో అల్చల్ చేస్తూ ఉంది. సో నిజంగా ఏంటంటే తిరుపతి చుట్టుపక్కల ఎక్కడ కూడా మాంసాహారం అనేది అక్కడ దొరకని పరిస్థితి ఉంటుంది. సో అలాంటిది కొండకి సమీపంగా వీళ్ళు తీస్తా వీళ్ళు తింటా ఉంటే వాళ్ళకి ఎవరో పంపించారంటే వాళ్ళు తింటా ఉన్నారు. దాన్ని ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఇన్ని జరుగుతూ ఉంటే బిఆర్ నాయుడు గారు మరి ఆయన ఏ విధంగా చూస్తూ ఉండిపోయడం మనకి అర్థమవుతోంది. సో నిజంగా ఏంటంటే బిఆర్ నాయుడు గారు ఆయన ఒక టీవీ ఛానల్కి అధినేత. ఆయనకి దేవుడి మీద కానీ రాజకీయాల మీద కానీ ఎలాంటి అవగాహన లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఆ టీటీడీ బోర్డు చైర్మన్లో కూర్చుని కూర్చోబెడితే ఆయనకి దేవుడి మీద మరి భక్తి ఉంటేనే ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఆయన అభివృద్ధి చేయగలుగుతాడు. ఆ దేవుడికి సంబంధించినటువంటి ఇష్యూస్ కానివ్వండి, ఇవన్నీ కూడా బిఆర్ నాయుడు గారు ఆయన చేస్తారు. సో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి టీటీడీ సభ్యులు ఎవరంటే, ఎవరైతే మొన్న భగవద్గీత మీద ఒక్కరి జీవితం కూడా మారలేదని ఎంఎస్ రాజు గారు ఆ తిరుపతి సభ్యుల్లో ఒకటిగా ఆయన ఉండి భగవద్గీత అంటే నమ్మకం లేనటువంటి వ్యక్తులందరూ కూడా టీటీడీ బోర్డులో ఉన్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. సో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయనే ఏమీ జరగలేనటువంటి తిరుపతి లడ్డూలు ఎనిమల్ ఫ్యాట్స్ కలిసినాయి అని చెప్పేసి ఆయనే చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా హైకోర్టు కూడా ఆయన మీద అక్షింతలు వేయడం జరిగింది. ఆధారాలు లేకుండా మీరు దేవుడికి సంబంధించిన విషయంలో ఇలాంటి ఆరోపణలు చేయకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కూడా హైకోర్టు అక్షింతలు వేయడం జరిగింది. సో నిజంగా ఏంటంటే తిరుపతిలో నిజంగా భక్తి హీనులు ఉన్నారా లేకపోతే భక్తికి సంబంధించిన హీనులు ఉన్నారో మనకు అర్థమవుతుంది. భక్తి ఉంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, ఇవన్నీ కూడా అన్నీ నీట్గా ఉంచి దేవుడికి వచ్చేటటువంటి భక్తుల్ని వీళ్ళందరినీ కూడా కాపాడతారు.